18 గ్రామాలకు పౌరోహిత్యం వహిస్తున్నాము. గృహప్రవేశాలు, పెండ్లిళ్ళు, కార్యాలు అన్నిటికీ మేమే బ్రాహ్మణులు పిలుచుకొని, పౌరోహితులు పిలుచుకొని చేస్తున్నాము. మా కుటుంబానికే ఒక విలువ తెచ్చినాడు సముద్రాల సంపంగిరామయ్య. ఇది ఫార్మ్స్ అని పెట్టి ఒక మా ఇన్నేళ్ళు లెక్క ఇప్పుడు లెక్కగా మా కుటుంబానికి పేరు వచ్చింది కాబట్టి అందరూ ప్రజలు బాగుండాలని మనం కలిసి కోరుకుంటాం.
సర్వే జనా సుఖినో భవంతు.
సర్వమంగళాని భవంతు, శుభమస్తు.
సో ఈరోజు మన ఫామ్ హౌస్లో వనభోజనం కార్యక్రమానికి ఇలా మొత్తం అన్నీ రెడీ చేసుకొని చేస్తున్నామండి. ఎందుకంటే నేను అప్పుడే చెప్పినట్లే all of a sudden plan చేసుకునేది కాబట్టి కాస్త మధ్యలో టెన్షన్, అదేవిధంగా కొన్ని మిస్ కావడం ఇవన్నీ జరుగుతూ ఉంది. కానీ ఈరోజు ఒక 50 మంది అనమాట, 50 నుంచి 70 మంది ఈరోజు మనం అనుకోండేది. చూడండి, మా అన్న సుబ్రమణి, ఈయన రిటైర్డ్ రెస్కో, ఏం నీ special?
Senior accounts officer.
Senior accounts officer.
Retired.
చూడండి, మా తమ్ముడు ఎంత శాస్త్రోక్తంగా రెడీ అయినాడో, పద్ధతిగా. ఇప్పుడు ఇంకా రుద్రమన్ని చెప్పబోతున్నాడు. అంత లేదు. చూడండి, మా తమ్ముడు, అతను చాలా పద్ధతిగా చేస్తాడు. నిన్న ఏకాదశి పూర్తిగా ఉపవాసం ఉండి ఉపవాసం తీర్చుకొని.
ఇప్పుడు ఏమేమి వంటలు చెప్పు కరెక్ట్గా.
ఉండప్ప.
బిసిబేళ బాత్, అన్నము, రసము, స్వీట్ పొంగల్, ఆంవడ, అప్పలం.
అప్పలం ఈరోజు. ఈరోజు ఏం కార్యక్రమం అనేసి ఇంత వంటలు చేస్తున్నావు?
అదే నెల్లికాయ చెట్టు పూజ చేసేది.
పూజ చేస్తానమ్మా. చెప్పు అందరికి ఇక్కడ.
నెల్లికాయ చెట్టు పూజ చేసేది ఇక్కడ. దానికోసం అదే ప్రోగ్రామ్ అయిపోయింది.
సూపర్.
బిసిబెల్లబాత్ రెడీ అవుతుంది. దాంతోపాటు చూడండి చక్కెర పొంగల్ కూడా తయారైపోయింది. చూడండి చక్కెర పొంగలు. ఇక్కడ పెరుగన్నానికి అన్నం రెడీ అవుతుంది. బిసిబెల్లబాత్కు అన్నం బాగా పప్పు అన్నం ఉడికిపోయింది. కూరగాయలు వేసినాము, ఇంకా మసాలా వేయాలి. మసాలాకు ఈ పప్పు ఇంకా పెట్టుకున్నావే రసానికా? సరే. ఏం చేస్తున్నావు దీక్ష? పువ్వు పెడుతున్నావా? ఇంకా ఈ నెల్లి చెట్టు దగ్గర ప్రతి కార్తీక మాసంలో మేము చేసేటటువంటి తంతే అనమాట. ఈసారి ఇంకా కొంచెం పద్ధతిగా చేస్తున్నాం అనమాట. ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎంత బాగుంది. దాత్రివనం చెట్టు, నెల్లి చెట్టు పక్కనే మనకు నాగుపుట్ట, ఈ రెండు ఉండడం అనేది చాలా ఒక రకంగా ఇంకెక్కడ మనం గుడికి కూడా ఇంకెక్కడ మనం గుళ్ళకు కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇదే చాలన్నమాట. ఇప్పుడు చూపిస్తాను చూడండి. మా పెద్దనాన్న మీకు చాలాసార్లు చూపించినాను.
ప్రద్యుమ్నాయ నమః, త్రివిక్రమాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షరాయ నమః, నారసింహాయ నమః, నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, గోవిందాయ నమః, ప్రాణాయామ సర్వరక్ష పరమాత్మ దేవతా దేవి గాయత్రి మహాప్రణాయామి లోకః ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తమః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య. లక్ష్మీరమణ గోవింద, ఏడుకొండలవాడ గోవింద, ధాత్రీరమణ గోవింద,
గోవిందా గోవిందా గోవిందా.
గరుడాద్రివాస గోవింద.
ఇట్లా వచ్చి
పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండమేరోః దండకారణ్యే గోదావర్యాः దక్షిణే తీరే శాలే.
ఇప్పుడే రుద్రాభిషేకం స్టార్ట్ అవుతా ఉంది. దాత్రివనం కింద పూజ అనేది ప్రారంభమైంది. నేను అక్కడికి ఇక్కడికి తిరుగుతూ ఉండాలండి, ఎందుకంటే వంట కార్యక్రమం అనేది చూసుకోవాలి. ఏ ఏ ప్రోగ్రాంలో అయినా వంట కార్యక్రమం బాగుంటేనే అది సక్సెస్ అయ్యేది. ఇంకో
కింద కింద పెట్టుకో.
ఓం గణానాం త్వా గణపతిం
నీళ్ళు పోయి
ఆచమనం సమర్పయామి, ఆచమనం శుద్ధోదన పత్రపుష్పం రక్షాం ధారయామి. హర నమ పార్వతీ పతయే. ధాత్రీరమణ గోవింద, ఏడుకొండలవాడ గోవింద, వెంకటాద్రి గరుడాద్రి వాసి గోవింద.
గోవిందా గోవిందా.
రక్షాం.
ధారయామి రాజాధిరాజాయ ప్రదక్షిణాయనే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాం కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ శ్రవణాయ మహారాజాయ నమః. చ ప్రార్థయామి నమస్కరోమి. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
ప్రసన్నార్ఘ్యం సమర్పయామి. అనేన పూజ్యా శ్రీ మహాగణేశ ప్రీత సుప్రసన్నాః వరదా భవంతు.
హలో అండి, అందరికీ నమస్కారం. మా చిన్నాన్న తరపున నేను ఈరోజు వీడియో తీయబోతున్నాను. ఎందుకంటే ఆయన కొంచెం ఈరోజు పనిలో బిజీగా ఉన్నారు కాబట్టి మీకు రుద్రాభిషేకం ఎలా జరుగుతుంది అని మీకు చూపించబోతున్నాను. రండి.
వల్లభ సర్వాత్మ సర్వలోకేశ నీలకంఠ నమోస్తుతే. మహాదేవాయ నమః. శర్కరయా సమర్పయామి. యా ఫలనైర్యాపరా పుష్పాయాశ్చ పుష్పనేః బృహస్పతి ప్రచోదాస్తాను ముంచంతు నమసః. నమః శంభవే యాపనేః బృహస్పతి ప్రచోదాస్తాను ముంచంతు నమసః. హర నమః పార్వతీ పతయే. లక్ష్మీ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర. ఓం ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మణాధిపతిర్బ్రహ్మాణిపతి.
పురుషం శివేన వచసా త్వా గిరిశాక్షా వదామసి యథా నః సర్వవిద్యగదస్మరన్ అద్యవోచదధివక్తా ప్రథమో దైవ్యో విశద్ सर्वान् जन्मयन् सर्वाश्च यातु धान्यः असौ यस्ताम्रो।
ఈరోజు ఆదివారం కార్తీక మాసం సందర్భంగా, కార్తీక మాసంలో వనభోజనం చేస్తే చాలా మంచిదని అందరూ అంటారు కదా. ధాత్రివనం కింద ఇప్పుడు పూజ జరుగుతుంది. పూజ అయిన వెంటనే వనభోజన ఏర్పాట్లు. ఈరోజు దాదాపుగా ఒక 70 మందికి భోజనం ఏర్పాట్లు చేస్తున్నాము. స్వయంగా నేను, నాతో పాటు తొప్పనపల్లి నుంచి, కర్ణాటక నుంచి సీనప్ప అనేసి వచ్చినాడు. అతను ఇద్దరు కలిసి చేస్తున్నాము. మేమిద్దరు చేసినటువంటి వంటలు నేను చూపిస్తాను చూడండి. రసము, మంచి పప్పు రసం పెట్టినాము. రసం చేసి తర్వాత ఇక్కడ చూడండి, బిసిబెలెబాతు, కర్ణాటక ఫేమస్ అయినటువంటి బిసిబెలెబాతు, దాంతోపాటు చక్కెర పొంగలు. ఇంకా చక్కెర పొంగల్ దాదాపుగా ఇంకొక 2 బకెట్లలో ఉందండి. తర్వాత నన్ను చూపించు. తర్వాత మంచి మసాలా వడ. మసాలా వడ అంటే ఈరుల్లి, అదేవిధంగా వెల్లుల్లి వేయకుండా, సారీ ఈరుల్లి కన్నడ వస్తుందండి, ఉల్లిపాయలు వెల్లుల్లి వేయకుండా మనము మసాలా వడ చేయబోతున్నాము. మా సైడ్ దీన్ని ఏమంటారంటే ఆమ్వడ అంటారు. అంటే ఇది కర్ణాటక వర్డ్ అన్నమాట. మనకు ఆంధ్ర సైడ్ అయితే మసాలా వడ అంటారు. సో ఇవన్నీ చేస్తున్నాము. ఇదైన తర్వాత భోజన ఏర్పాట్లు జరుగుతుంది. దీంతోపాటు సైమల్టేనియస్గా అక్కడ పూజా కార్యక్రమం కూడా మా బ్రదర్ కొడుకు ప్రణవ్ అని చెప్పినాను కదా, ఆ అబ్బాయి షూట్ చేస్తున్నాడు. ఇవన్నీ కలిపి మనము ఈరోజు దిగ్విజయంగా కంప్లీట్ చేయబోతున్నాము మన ఈ వనభోజన కార్యక్రమాన్ని. భోజనం చేసేటప్పుడు మళ్ళీ మనం కలుద్దాం.
च मे लोहं च मे अग्निश्च म आपश्च मे वीरुधश्च म ओषधयश्च मे कृष्णभक्षं च मे कृष्णभक्षं च मे च मे पशव आरण्याश्च यज्ञेन कल्पन्तां वित्तं च मे वित्तिश्च मे भूतं च मे वसुतिश्च मे वसु च मे वसतिश्च मे कर्म च मे हेमश्च म इतिश्च मे गतिश्च मे अग्निश्च म इन्द्रश्च मे सोमश्च म इन्द्रश्च मे
दशश्च मे वायव्यानि च मे भूतभृच्च म आधवनीयश्च म आग्नीध्रं च मे हविर्धानं च मे गृहाश्च मे सदश्च मे पुरोडाशाश्च मे पचताश्च मे वभृतश्च मे।
మన మెనూలో దద్దోజనం అనే దానికి ప్రత్యేక స్థానం ఉంది. దద్దోజనం అని ఎందుకు అంటున్నానంటే మా బ్రాహ్మణ సామాజిక వర్గంలో పెరుగన్నం లేనిదే మాకు ముద్ద దిగదు. కాబట్టి ఈరోజు మన వనభోజన కార్యక్రమంలో దద్దోజనానికి ప్రత్యేక స్థానం ఉంది. ఏం పెరుగన్నమే కదా అనుకుంటారు, కాదండి, పెరుగన్నం కూడా చేసే విధానం ఉంటుంది. అయ్యంగారు పెరుగన్నం ఒక రకము, అయ్యర్స్ పెరుగన్నం ఒక రకము, మామూలుగా స్మార్ట్ క్లాస్ పెరుగన్నం ఒక రకంగా ఉంటుంది. అదేవిధంగా నార్మల్ ఎర్రగడ్డలేసి పెరుగన్నం ఒక రకంగా ఉంటుంది. ఈరోజు కార్తీక మాసం కాబట్టి ఈరోజు పెరుగన్నానికి ఎక్కడ కానీ కొద్దిగా నీళ్లు అనేది కలపకుండా మంచి తిక్కటి పెరుగు, దాంతోపాటు పచ్చి పాలతో కలిపి చేసినటువంటి పెరుగన్నము. ఎప్పుడు కానీ ఈ పెరుగన్నానికి చెప్తాను చూడండి, అన్నం ఎప్పుడు కానీ బాగా ఉడికిండాలి, పలపల అనేసి ఉండకూడదు. కొద్దిగా ముద్దగా ఉంటేనే రుచిగా ఉంటుంది. గొంతులో వేసుకుంటే ఏ విధంగా ఉండాలంటే వెన్నలాగా లోపల కరిగిపోవాలి. ఆ విధంగా ఉంటేనే పెరుగన్నం రుచి అనమాట. ఎక్కువగా మీరు ఈ శ్రీరంగం కానీ తిరుమల, ఈ వెంకటేశ్వర స్వామి గుళ్ళు, విష్ణు గుళ్ళకి వెళ్ళారంటే అయ్యంగార్లు చాలా బాగా చేస్తారు పెరుగన్నం అనేది. ఆ పెరుగు
శంకరాయ నమః, ఓం శూలపాణే నమః, ఖట్వాగ్రే నమః, విష్ణువల్లభాయ నమః, శివవిష్టాయ నమః, లలాటాక్షాయ నమః, కాలకాలాయ నమః, కృపానిధే నమః, భీమాయ నమః, పరశుహస్తాయ నమః, మృగపాణే నమః, జటాధరాయ నమః, సూక్ష్మతనే నమః, రుద్రాయ నమః, భూతపతే నమః, స్థాణువే నమః, మహేంద్రాయ నమః, స్వాహాయ నమః, స్వధాయ నమః, స్వధాయ నమః, ఉత్తమమ అశోకశ్చ పుష్యమానః జీర్ణశ్చ విషాదకః ఆగ్నేయవాయుదేవతాభ్యో నమః. పరిమళపత్రపుష్పాన్ని తస్మై పంచమగం భూత ప్రత్యక్షమాత స పంచభూతో భూత పంచభూతో హవైవ. ఏకాదశమదివే ఆచమనం
చేప వేడి చేస్తుంది చేప.
రక్షాం ధారయామి. లక్ష్మీరమణ గోవి.
నిదానంగా తిను, సరేనా? జాను, ఎక్కడ మీ నాయన? ఎక్కడ మీ నాయన? తాతతో వస్తువా? ఎవరు తాత? చంగప్ప తాతనా? తిను, నిదానంగా తిను.
ಸಿದ್ದಪ್ಪ ಅವರೇ, ಹೇಗಿರ್ತು ಊಟ? ಭರ್ಜರಿ ಊಟನ ಚೆನ್ನಾಗಿರ್ತಾ? తినబా, బాగుందా? తిను. కృష్ణ, బాగుందా?
శివుడు శివ కేశవులకు ఇద్దరికీ కూడా ప్రీతికరమైన మాసం ఇది. ఈ మాసంలో ఇటువంటి పూజ చేయడము మీ యొక్క అదృష్టం. ఆ భాగ్యాన్ని చూసే భాగ్యం మాకు కల్పించడానికి మీకు అందరికి కూడా, మీ కుటుంబానికి అంతా కూడా thanks చెప్తా ఉన్నాము. ఇక్కడ వాతావరణం చాలా చక్కగా ఉంది. అన్ని చెట్లు, పండ్లు, కూరగాయలు, పూలు అన్నీ కూడా, పాలు అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. అన్నీ చాలా బాగుంది. అన్నీ రుచికరమైన భోజనాలతో మాకు వడ్డించి చాలా చక్కగా ఆదరించిన దానికి మీ కుటుంబానికి అంతా కూడా మరొకసారి thanks చెప్పుకుంటూ సెలవు.
చెప్పేసినారు మా గురించి, అంత లేదు. చూడండి, మన యూట్యూబ్ ఛానల్ తరఫున సార్కి నేను చాలా thanks చెప్తున్నాను, ఎందుకంటే వీళ్ళందరూ గురువులు అండి.
ఈ జనరేషన్ కి you are giving a true inspiration. That is what I can tell you.
Thank you, thank you so much.
ఈ karthikamasam vanabhojanam అందరూ చేస్తున్నారు, అందరూ హ్యాపీగా ఉంటారు. ఎవరి ఇయర్ ఇట్లా చేస్తారు, అందరూ సంకల్పం చేస్తారు. All the best.
మా నాన్న ఇద్దరు నాకు గురువులే. మా నాన్న ఫస్ట్ నాకు తండ్రి కన్నా ముందు నాకు గురువులు. ఈయన దగ్గర అందరూ వీళ్ళు చదువుకున్న వాళ్ళే. మేమంతా ఒక క్లాస్మేట్.